Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. నేను మీ పద్దు. ఈరోజు మష్రూమ్స్తో దమ్ బిర్యానీ చేస్తున్నాను. శాకాహారులకు మాంసకృతులు అందించే పదార్థాలలో పుట్టగొడుగులు కూడా ఒకటి. కానీ చాలామంది వీటితో ఏ వంటలు ట్రై చేయరు. కొంతమంది ఎప్పుడూ ఒకేలా ఉండే మసాలా కర్రీ, ఫ్రై వంటి రెసిపీలు మాత్రమే చేస్తుంటారు. అయితే ఎన్నో పోషకాలున్న మష్రూమ్స్తో ఇప్పుడు దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ దమ్ బిర్యానీ కోసం ఇండియా గేట్ రైస్ తీసుకున్నాను. ఒక బౌల్లోకి రెండు కప్పుల రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ తయారీ కోసం ఉల్లిపాయలను సన్నగా తరుగుకొని ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
దమ్ బిర్యానీ తయారీ విధానం. ముందుగా దమ్ బిర్యానీ కోసం స్టవ్ పై గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వులు, షాజీరా, జాపత్రి, ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకులు, యాలకులు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ని పోయాలి. ఈ నీటిలో రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి బాగా కలుపుకోవాలి. అనంతరం నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఒక గంట పాటు నానబెట్టిన బాస్మతి రైస్ను కూడా వేసి కలుపుకోవాలి. ఈ రైస్ను ఎనభై శాతం ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఈ రైస్ను గరిటె సహాయంతో మరో గిన్నెలోనికి తీసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇలా ఈ రైస్ మొత్తం తీసుకోవాలి. ఆపై ఆ రైస్పై అదే నీటిని ఒక గరిటె తీసుకొని అన్నంపై పోసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. దాంతోపాటు నెయ్యి కూడా వేసుకోవాలి. నూనె లేదా నెయ్యి రెండు వేసుకోవచ్చు. ఇప్పుడు దమ్ కోసం రైస్ గిన్నెపై మరో గిన్నెలో నీళ్లు తీసుకొని ఇలా పెట్టాను చూడండి. మష్రూమ్స్ గ్రేవీ తయారీ విధానం. మష్రూమ్స్లో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి తినడం వలన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ కరుగుతుంది. మెదడు చురుగ్గా కూడా పనిచేస్తుంది. డిమెన్షియా, అల్జీమర్స్ వంటి సమస్యను కూడా నివారిస్తుంది. అలాగే సెరిబ్రల్ నరాల పెరుగుదలకు సాయం చేస్తుంది. విటమిన్ బి, సిలతో పాటు కాల్షియం, మినరల్స్ కూడా అందుతాయి. గ్యాస్ట్రిక్ సమస్యలను కూడా నివారిస్తుంది.
ఈ మష్రూమ్స్ను ముందుగా శుభ్రంగా కడిగి మధ్యలో కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. తరువాత దమ్ బిర్యానీ కోసం ఉడికించుకున్న రైస్ నీటిలో మష్రూమ్స్ ముక్కలను కూడా వేయాలి. మీరు మరో గిన్నెలో మంచి నీటిని తీసుకుని కూడా మష్రూమ్స్ను ఉడికించుకోవచ్చు. వీటిని డెబ్బై శాతం వరకు ఉడికించి ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. తరువాత ఒక మిక్సీ గిన్నెలోనికి మసాలా దినుసులు, టమాటో ముక్కలు తీసుకుని అందులో వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్స్ మసాలా కోసం స్టవ్ పైన పాన్ పెట్టి అందులో నూనె పోసి వేడి చేయాలి. అందులో దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకులు, ఆపై ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. చూడండి, రంగు మారే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న గ్రేవీని ఒక గిన్నెలోనికి తీసుకుని అందులోనే ఒక కప్పు పెరుగును కూడా కలుపుతున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా వేగిన ఫ్రైలో వేస్తున్నాను. ఈ మసాలా పేస్టుని బాగా కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న మష్రూమ్స్ ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఆపై మిక్సీ జారులో కాస్త వాటర్ తీసుకొని ఆ నీటిని కూడా కలుపుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి అన్నీ వేసి బాగా కలుపుకొని పది నిమిషాల తరువాత, అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ చిక్కగా అనిపిస్తే కొన్ని నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. చివరిగా కొత్తిమీర తరుగును, కసూరి మేతిని యాడ్ చేసుకుంటే మష్రూమ్ గ్రేవీ రెడీ అయినట్టే. మీరు కావాలంటే ఈ దమ్ బిర్యానీలో కుంకుమ పువ్వును అలాగే పంచదారను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇవేమీ యాడ్ చేయలేదు. ఇంతేనండి, మన మష్రూమ్ గ్రేవీ రెడీ అయింది. మీరు ఒక్కసారి ఈ మష్రూమ్ దమ్ బిర్యానీ తింటే సూపర్గా ఉంది అంటారు. అది కూడా రెస్టారెంట్ స్టైల్లో బాగుంది అంటారు. మీరు ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇంట్లోనే restaurant style mushroom dum biryani ready. మీకు ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్, మరెన్నో కొత్త రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఇంకా ఇలాంటి చక్కటి వంటల కోసం పద్దూస్ మరో ప్రపంచంలో మళ్ళీ కలుద్దాం. Thank you.